తులారాశి వారికి క్రోధి నామ సంవత్సరం అంతా కూడా మాసాల పరంగా ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు, అలాగే ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, ఇవన్నీ వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. తులారాశి అనగానే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా ఉంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. గురువు మే ఒకటి వరకు కూడా ఏడున తామ్రమూర్తిగా ఉండడము, సమయానికి ఆదుకునేవారు ఉండకుండా ఇబ్బంది పడ్డము, తర్వాత సంవత్సరం అంతా కూడా ఎనిమిదిన లోహమూర్తిగా ఉండడము, చాలా శ్రమతో కూడినటువంటి పనులు, అలాగే విఘ్నాలు ఎక్కువ అవడం అనేది మనం గమనిస్తాము. శనీశ్వరుడు ఐదున రజతమూర్తి, మానసికంగా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి చికాకులు తరచూ కలుగుతూ ఉంటాయి. రాహువు సంవత్సరం అంతా ఆరున లోహమూర్తిగా ఉండడము, తరచూ ఊహించని అనారోగ్య సమస్యలతో బాధపడతారు. మరి కేతువు సంవత్సరం అంతా పన్నెండులో లోహమూర్తిగా ఉండడం వలన వ్యవహారంలో వ్యతిరేకతలు అనేవి మీకు పెరుగుతాయి. చైత్రమాసం చూసినట్టయితే బుధ రాహువులు, అలాగే కుజుడు గురువు శుభులుగా ఉండడము, అనవసరమైనటువంటి ఆందోళనకు గురి అవుతారు. రివర్షను లేక సస్పెండ్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రయాణాలలో దొంగతనం జరగకుండా జాగ్రత్త తీసుకోవాలి. మాసాంతంలో కొంత ఊరట కలగడానికి ఆస్కారం ఉంది. కొన్ని సౌకర్యాలని అనుభవిస్తారు. అలాగే ఆర్థికంగా అనుకూలత పెరుగుతుంది. మరి దూరపు బంధువులు మిత్రులు దగ్గరవుతారు. వ్యాపారం బాగుండి ఆదాయం బాగా ఉంటుందని చెప్పచ్చు. వైశాఖ మాసం చూసినట్టయితే రాహువు అలాగే కుజుడు బుధుడు అందరూ కూడా శుభులుగా ఉండడము, శుక్రుడు అర్ధశుభుడుగా ఉండడము, ఏ పని ఆరంభించినా కూడా విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. భూగృహ విషయాలలో చికాకులు ఎక్కువ అవుతాయి. ఫైనాన్స్ కంపెనీల పరిస్థితి ఇబ్బందికరంగా మారుతుంది. కొనుగోళ్ల విషయంలో శ్రద్ధ అవసరము. అలాగే సంతానానికి సంబంధించి ఆర్థిక అభివృద్ధి, అలాగే అనేక రకాల అభివృద్ధి అనేది కలుగుతుంది. ప్రమోషన్లకు అనుకూలంగా లేదు. మాసాంతంలో శ్రమకు తగినటువంటి ఫలితం పొందగలుగుతారు. ప్రైవేటు ఉద్యోగులకు రాబడి అలాగే గుర్తింపు అనేవి లభిస్తాయి. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. మరి జ్యేష్ఠ మాసం గమనిస్తే రాహువు బుధుడు శుభులుగా ఉండడము, రవి అర్ధశుభుడుగా ఉండడము, అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఉన్నత పదవుల్లోని వ్యక్తులు మీ లక్ష్య సాధనకు తోడ్పడతారు. ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎక్కువగా ప్రాధాన్యం లభిస్తుంది. విద్యార్థుల విద్యా విషయాల్లో క్రీడలపైన ఎక్కువగా మీరు శ్రద్ధ చూపగలుగుతారు. మరి ఆషాఢ మాసం చూస్తే బుధ రాహువులు శుక్రుడు అందరూ కూడా శుభులుగా ఉండడము, రవి అర్ధశుభుడుగా ఉండడము, అప్పుల బాధ తక్కువ అవుతుంది. వస్త్ర వ్యాపారాలకు బేరాలు చురుగ్గా సాగుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరీమణులతో మైత్రి ప్రయత్నం ఎక్కువ అవుతుంది. కుటుంబంలో స్త్రీ సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. కోర్టు వ్యవహారాల్లో జోక్యం పనికిరాదు. అలాగే ఉద్యోగులకు కానీ ఆర్థికారులకు కానీ భేదాభిప్రాయాలు పెరిగే అవకాశం ఉంది. మరి శ్రావణ మాసం గమనించినట్టయితే రవి బుధ శుక్ర రాహువులు శుభులు, ఆర్థికాభివృద్ధికి, ఆర్థిక లావాదేవీలకు మీకు ఈ మాసము అనుకూలంగా ఉంటుంది. రావాల్సినటువంటి మొత్తం వసూలు అవుతుంది. చెల్లింపులకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తారు. కొనుగోళ్లు, అమ్మకాలు, విలువైన వస్తువుల సేకరణ, అలాగే డిపాజిట్లకు, ఆర్థిక వ్యాపార అభివృద్ధికి, పొదుపు పథకాలకు పెట్టుబడులు అవకాశము ఉందన్నమాట. మరి భాద్రపద మాసం గమనిస్తే శుక్ర రాహువులు, రవిలు శుభులు, బుధుడు అర్ధశుభుడు. అగ్రిమెంట్లు, ప్రత్యుత్తరాలకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. నూతనోత్తాజము, అలాగే మీరు ఉత్సాహము తొణికిసలాడుతూ ఉంటారు. విదేశీ గమనం కానీ, ఉన్నత విద్యలు కానీ, రచనలు కానీ, ప్రచురణలు కానీ ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మరి ఆశ్వయుజ మాసం గమనిస్తే శుక్ర రాహువులు శుభులు, అర్ధశుభులు, రవి కుజులు. మరి వివాహాది శుభకార్యాలు నిశ్చయం అవ్వడం కానీ, బంధుమిత్రులతో ఇల్లు సందడిగా కొంత ఉత్సాహంగా ఉండడం కానీ జరుగుతుంది. సంగీత వాయిద్య కళాకారులకు మంచి ప్రోత్సాహకాలు లభిస్తాయి. అలాగే వ్యవసాయదారులకు అనువైనటువంటి సమయం, క్రయ విక్రయాలకు లాభాలు కలుగుతాయి. కార్తీక మాసంలో బుధ శుక్ర రాహువులు శుభులు, రవి కుజులు అర్ధశుభులు. ఒక స్థాయి వ్యక్తుల సహకారం మీకు ఎంతో సంతృప్తినిస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏది ఉండదు. అవివాహితులకు ఒక వార్త ఆందోళన కలిగిస్తుంది. భాగస్వామ్యుల మధ్య అవగాహన లోపం పెరుగుతుంది. గృహోపకరణాలను కొంటారు. ఇనుము, సిమెంటు, కలప వ్యాపారస్తులకు ఆశాజనకంగా ఉండడానికి ఆస్కారం ఉంది. మరి మార్గశిర మాసం చూసినట్టయితే బుధ శుక్ర రాహువులు శుభులు, అలాగే కుజుడు అర్ధశుభుడు. తదాది శుభత్వం వలన మీ జీవిత భాగస్వామి విషయాల్లో కొన్ని స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం మీకు కలుగుతుంది. వ్యాపారస్తులకు కొన్ని లెక్కలు తేలకపోవటం వల్ల కలవరపడతారు. ఆస్తి వ్యవహారాల్లో మౌనంగా ఉంటే మంచిది. చిన్న చిన్న అప్పులను వదులుకోక తప్పదు. అలాగే ఉద్యోగానికి మార్చుకోవాలనుకున్న నిర్ణయాన్ని మీరు వాయిదా వేయడం మంచిది. పుష్యమాసం గమనించినట్టయితే శుక్ర రాహువులు, రవి మరియు బుధుడు శుభులు, కుజుడు అర్ధశుభుడుగా ఉన్నాడు. భార్యాబిడ్డలతో మాట పట్టింపులు రావడం, స్నేహితులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం అని చెప్పచ్చు. అయినప్పటికీ కూడా భాగస్వాములతో మెలకువ అవసరం. మాఘమాసం గమనిస్తే రాహువు అలాగే రవి శుభులు. ఉద్యోగస్తులకు అధిక శ్రమ తోటి వారు మానసిక సందర్శనకు గురి అవుతారు. చికాకులు కలుగుతాయి. వ్యాపారస్తులు జాగ్రత్తగా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఆర్థిక నష్టం రాకుండా ఉండడానికే జాగ్రత్త వహించాలి. అలాగే అరుగుదల లోపం అనేది మీకు కనిపిస్తుంది. మానసిక ఆందోళన ఇబ్బంది పెరుగుతాయి. ఫాల్గుణ మాసం గమనించినట్టయితే బుధ రాహువులు శుభులు, అలాగే రవి అర్ధశుభుడు. మరి ఆరోగ్య విషయంలో మెలకువ అవసరం. విశ్రాంతికి చేసేటువంటి ప్రయత్నాలు అంతగా అనుకూలించవు. కుటుంబ సభ్యుల యొక్క ధోరణి మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి సంతృప్తినిస్తుంది. అలాగే స్త్రీలకు గుర్తింపు, రాణింపు అనేవి లభిస్తాయి. మరి కూరలు, పండ్ల వ్యాపారస్తులకు కూడా చాలా శుభదాయకంగా ఉంటుంది. మరి ఈ రాశి వారంతా కూడా మీరు లక్ష్మీనారాయణ హృదయ స్తోత్ర పారాయణ చేయడము, అలాగే లక్ష్మీ నారసింహ స్తోత్రాన్ని పఠించడము అనేది మీకు పరిహారాలు చూపిస్తున్నాను. వీటిని ఆచరించి మీరు మరింత ఫలితాలు పొందుతారని ఆశిస్తాను.